హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేసాను. పిల్లల కోసం మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ మనకి మామిడికాయ సీజన్ కూడా అయిపోవచ్చింది, జూన్కి వచ్చేసేస్తాం మనము. ఇంకా ఉన్నా కూడా అడుగు పొడుగు కాయలే దొరుకుతాయి. మామిడికాయతో మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నాను. నేనైతే బంగినపల్లి మామిడికాయ ఒకటి తీసుకున్నాను. పైన స్కిన్ మొత్తం తీసేసుకొని ఇలా పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయతో ఏం చేస్తున్నానో వీడియోలో చూసేయండి. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోని కంటిన్యూ చేసేద్దాం. స్టవ్ వెలిగించేసేసుకుంటున్నాను.
ఈలోపు అది ఇస్తే నేను ముక్కలు కట్ చేయనా? కింద పడిపోద్ది, జాగ్రత్త.
కింద పడి మాకు ఈగలు వచ్చేస్తాయి.
ఓకే.
ఈగలు వచ్చినాయి అంటే ఇక
ఓ, అందుకోసం గాజు బౌల్తో కవర్ చేసేదాన్ని.
తినేస్తాయి, మనం తినేస్తాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసేసుకుని కుక్కర్ పెట్టేసేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. ఈ కుక్కర్లో కల్లుప్పు చక్కగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు మనం ప్రీహీట్ చేసుకుందాము.
హీట్ చేద్దామా?
ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకొని ప్రీహీట్ చేసుకుందాము.
మ్యాంగో అయితే బాగా పండిందమ్మా, మంచి కలర్ఫుల్గా చక్కగా.
అది చెట్టుకాయ.
అది
మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, తీసుకొచ్చి ఒక అర డజన్ కాయలు పైన ఇచ్చి. ఇప్పుడైతే మనం cake బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడైతే 2 ఎగ్స్ వేసుకున్నాం కదా, నేనైతే కనుక బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు షుగర్ అయితే తీసుకుంటున్నాను, బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి మీరు బెల్లం అయితే బెల్లం, పంచదార అయితే పంచదార, మీ దగ్గర ఉంటే కనుక తాటి బెల్లం, బ్రౌన్ షుగర్ అలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒకసారి మిక్సీ పట్టేసేసుకుందాం. ఇప్పుడైతే మనం ఎగ్స్ నన్ను బ్రౌన్ షుగర్ రెండు కలిపేసేసి మిక్సీ పట్టేసేసుకుందాము. మనం ఏదైతే మామిడికాయ కట్ చేసుకున్నామో ఆ మామిడికాయ కట్ చేసేసుకున్న ముక్కలు కూడా వేసేసుకొని ఇంకొన్ని మనం వేసుకుందాము ఇంగ్రీడియంట్స్.
2 చిన్న చిన్న బిళ్ళలు బటర్ వేసేనా నాన్న? ఓ స్పూన్ నాన్న, ఇది మెత్తగా ఉంది. ఫ్రిడ్జ్లో ఉన్నా సరే ఇంత మెత్తగా ఉంది బయట పెడతాం వల్ల కదా.
మీకు నచ్చితే అచ్చంగా బటర్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బటర్ అయితే ఒక 2 స్లైసెస్ కింద వేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూను మంచి నూనె వేసుకుంటున్నాను.
ఫుల్ ఎన్నైనా
చాలే, ఒకటి సరిపోయింది. అది 2 టేబుల్ స్పూన్లు ఉంటుంది.
ఓకే, నెక్స్ట్.
మీ దగ్గర ఉంటే వెనీలా ఎసెన్స్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే కనుక యాలక్కాయలు ఉంటాయి కదా, అవి పొడి చేసుకునైనా వేసుకోవచ్చు.
చాలు నాన్న. ఓకే, నెక్స్ట్.
ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాము. మనకైతే చక్కగా అన్నీ మంచిగా జ్యూసీ జ్యూసీగా
వెనీలా వేసాం కదా, ఫ్లేవర్ భలే వస్తుంది. ఏదంటారు చూడు, స్మూత్గా
స్మూత్గా బ్లెండ్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఈ కప్పుతో గోధుమ పిండి తీసుకుంటున్నాను. నేను 1 టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. ఇవి కొంచెం జల్లిచ్చేసుకోవాలి. అయితే చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను, చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఇవి మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఒకటే డైరెక్షన్లో కలిపేసుకోవాలి. విస్కర్తో అయితే బాగా కలిసిద్ది అనమాట.
పైకి లేపు.
ఇప్పుడైతే మీ దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ చక్కగా ఇలా ముక్కల్లా కట్ చేసేసుకొని వేసుకోండి. ఒక్కసారి కలిపేసుకుందాం. ఈ బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగా ఉందనుకోండి, కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ పాలు కూడా వేసుకోవచ్చు. నాకైతే వేసుకున్న బ్యాటరు నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను పాలు అనేది యూస్ చేయలేదు. చూడండి, చక్కగా సరిపోయింది. అదే కనుక ఈ బ్యాటర్ ఇంకా చిక్కగా ఉంటే కనుక కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ పాలు వేసుకుంటే సరిపోయింది. మీ దగ్గర కేక్ది రౌండ్గా ఉన్న ఇలా డిజైన్గా ఉన్న మనము బటర్, నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నాను. ఈ చుట్టూరా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం కొంచెం గోధుమ పిండితో డస్టింగ్ చేసేసుకుంటే చక్కగా మనకి cake అనేది అంటుకోకోకుండా చక్కగా వచ్చేసిద్ది అనమాట. మీ దగ్గర బటర్ పేపర్ ఉందనుకోండి, నో ప్రాబ్లం.
ఏం చేజారుతుంది ఇంకా వస్తారా? ఇంకెవరున్నారు?
వచ్చేవాళ్ళు ఉన్నారు. ఈ పాటికే రావాలి.
సైడ్ కూడా అప్లై చేస్తున్నావా? అంటుకోకుండా.
అంటుకోకుండా.
మ్యాంగో ఫ్లేవర్తో మంచి డ్రై ఫ్రూట్స్తో కేకా?
అవును. మనం గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి గోధుమ పిండితోనే నేను డస్టింగ్ చేసుకుంటున్నాను. మైదా పిండి యూస్ చేయకుండా గోధుమ పిండి యూస్ చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండితోనే లైట్గా డస్టింగ్ చేసేసుకొని మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో cake బ్యాటర్ అనేది వేసేసుకుంటున్నాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసేసుకుంటున్నాము. ఇప్పుడు మళ్ళీ పైన డ్రై ఫ్రూట్స్ చల్లేసుకుంటున్నాను.
డ్రై ఫ్రూట్స్ దిట్టంగా ఉన్నట్టున్నాయి.
ఇది ఆల్రెడీ తింటారని చెప్పేసి ఫ్రై చేసి పెట్టుకున్నాను.
ఏమా ఏమా Okay, next.
ఇప్పుడైతే మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒకసారి ఇలా మనం ట్యాప్ చేసుకున్నాం అనుకోండి, ఎయిర్ గ్యాప్స్ లేకోకుండా మనకి cake బ్యాటర్ అనేది సెట్ అయిపోయిద్ది. ఇప్పుడైతే మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం.
ఇగో ఇలాగా అడుగున లావుప్పు stand and whistle cooker. Okay, love symbol మొత్తానికి డిమార్ట్లో కొన్నది వాళ్ళు ఉపయోగిస్తున్నాం. ఓకే,
ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు హైలో పెట్టేసేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత మనం సిమ్లో పెట్టేసేసుకుందాము. కంప్లీట్గా ఒక 50 మినిట్స్ అయితే మనకి ఈ cake రెడీ అవటానికి టైం పట్టిద్ది. 50 మినిట్స్ తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. 10 మినిట్స్ తర్వాత మాత్రం సిమ్లో పెట్టేసేసుకోండి. ఒకసారి మూత తీసి చూడండి.
వావ్,
భలే పొంగిందిగా cake, మంచి ప్లఫీగా
బా స్మెల్ ఎరగదీస్తుంది.
కమ్మటి వాసన వస్తుంది. మధ్యలో గుచ్చింది, గుచ్చి అంటలేదు, బేక్ అయిపోయింది.
అంటలేదు నాన్న, బేక్ అయిపోయింది.
కట్టండి స్టవ్ కట్టండి. ఉడికిపోయింది cake, తీసేయండి. చూడండి మన cake ఎంత చక్కగా రెడీ అయిందో.
ఇప్పుడు పొయ్యి కట్టేసేనా?
పొయ్యి కట్టేసేయండి.
ఓకే,
మన cake అయితే రెడీ అయిపోయింది. ఒక్క 10 మినిట్స్ ఆగి మనం ఈ కేక్ని చక్కగా తీసేసుకుందాము.
cake చూస్తుంటే ముద్దొస్తుంది, కమ్మటి వాసన వస్తుంది కదా.
ఓకే, డ్రై ఫ్రూట్స్ మాత్రం దిట్టంగా పండి. cake కూడా భలే ఉబ్బిందమ్మా.
అవును.
కొంచెం చల్లబడాలి ఇది. ఇప్పుడు చక్కగా ఫ్యాన్ కింద ఇలా బట్ట చుట్టేసి కొంచెం చల్లారుద్దాం. మంచి మ్యాంగో ఫ్లేవర్ cake అయితే రెడీ.
చెప్పు మిక్స్ చేసి.
ఫ్రెండ్స్, ఈ మౌల్డ్ అంటే ఇది cake పోసేది, ఇదైతే కొని 3 సంవత్సరాలు అయింది. ఇవాళకి కేక్తో పని వచ్చింది. చూసారా ఆర్ట్ సింబల్ ఎలా ఉందో? ఓకే, ఇదిగోండి cake అయితే మంచి రెడీ అయిపోయింది.
చూడండి cake ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ముట్టుకుంటుంటే మెత్తగా దూదిలాగా ఉంది. cake అయితే మాత్రం మంచి ఫ్లఫీగా వచ్చింది.
హ్యాపీ birthday,
ఇప్పుడైతే మనం చక్కగా మీకు నచ్చిన డిజైన్లో కట్ చేసేసుకోవచ్చు.
happy birthday mango cake.
నా హార్ట్ని రెండు ముక్కలు చేసిన మా ఆయన.
Wow, ఇది cake చూసారా? ఇదిగో ఎంత స్మూత్గా. ఓకే, మొత్తం కోయండి ఫ్రెండ్స్, చిన్నది కోస్తాను.
నా హృదయాన్ని రెండు ముక్కలు చేశారు. నేను ప్రేమతో cake కట్ చేసేస్తే పక్క నుంచి కొయ్యొచ్చు కదా. చూడండి, కావాలని హార్ట్ షేప్ని చెడగొట్టేసేసారు. ఇప్పుడైతే టేస్ట్ చేస్తారన్నమాట.
తిను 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 కొంచెం. Happy birthday mango cake.
చాలా బాగుంది, మంచి ఫ్లఫీగా వచ్చింది.
Super mango flavour చక్కగా vanilla essence, dry fruits, super గోధుమ పిండి.
Tasty, healthy.
friends, చక్కగా వీకెండ్లో ఒక్కసారైనా ఇలా మీకు నచ్చిన ఫ్లేవర్లో, మేమైతే వెనిలా వేసుకున్నాం, ఇలా ట్రై చేయండి. చక్క మంచి హెల్దీ ఫుడ్ తినండి. మరి అలాగే thank you for watch. మీరు అలాగే మీరు కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
MJ kitchen vlogs.
Thank you for watch. నమస్తే. MJ kitchen vlogs.